ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలతో ఖమ్మం జిల్లాలోని పాలేరు, వైరా రిజర్వాయర్లు పూర్తిగా నీటితో నిండిపోయాయి. ఇక రిజర్వాయర్ల నుంచి అలుగులు పోస్తూనే మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాలో కురిసిన వర్షాలతో ఖమ్మం జిల్లాలోని పాలేరు నియోజకవర్గంలో చెరువులన్నీ నిండుగా అలుగులు పోస్తున్నాయి. కొన్ని చోట్ల రోడ్లపైకి నీళ్లు చేరుకున్నాయి. అదేవిధంగా పాలేరు జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరుకుంది. పాలేరు జలాశయం పూర్తి సామర్థ్యం 23 అడుగులు కాగా 24 అడుగులు చేరడంతో ఫాలింగ్ గేట్ల నుంచి అలుగులు పోస్తుంది. జిల్లాలో నిండిన చెరువుల వద్ద ఇరిగేషన్ అధికారులు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి స్థానిక ప్రజలు అప్రమత్తం చేస్తున్నారు. ఇక జాలర్లు చేపల వేటకు వెళ్లవద్దని సూచిస్తున్న ఇరిగేషన్ అధికారులతో మా ప్రతినిధి ఉపేందర్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
గత 4 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలతో ఖమ్మం జిల్లా వ్యాప్తంగా వాగులు వంకలు అయితే పొంగి పొర్లుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రధానంగా ఏదైతే ఖమ్మం జిల్లాలోని పాలేరు రిజర్వాయర్తో పాటు అటు వైరా రిజర్వాయర్ పూర్తిగా నీటితో నిండిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైతే గత రాత్రి కురిసినటువంటి వర్షాలతో పూర్తిగా మొత్తం కూడా ఏదైతే రిజర్వాయర్లంతా కూడా పూర్తి స్థాయి నీటి మట్టంతో నిండడంతో అటు ఫాలింగ్ గేట్లు కూడా పై భారీగా వరద వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పలు రహదారులు కూడా పూర్తిగా అంటే జల దిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైతే నాగులోంచి వద్ద కూడా ప్రధానంగా రహదారిపై కూడా నీరు వస్తుండటంతో రాకపోకలు కూడా పూర్తిగా నిలిపివేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక పాలేరు రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటి మట్టం 23 అడుగులు కాగా ఇప్పటికే అది 24 అడుగులు చేరుకోవడంతో ఏదైతే పాలేరు రిజర్వాయర్ వద్ద ఉన్నటువంటి 24 పాలింగ్ గేట్లు కూడా పూర్తిగా పడిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో పాలింగ్ గేట్ల ద్వారా దాదాపుగా 10,000 క్యూసెక్కుల నీరు కూడా దిగువకు విడుదల చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రధానంగా ఎగువన కురిసిన వర్షాలతో అటు పాలేరు, ఆకేరు నదుల ద్వారా వస్తున్నటువంటి దాదాపుగా 6,000 క్యూసెక్కుల నీటితో పాటు ఇప్పటికే పాలేరు రిజర్వాయర్ అటు ఎన్ఎస్పి నుంచి కూడా వస్తుంది దాదాపుగా 3,000 పైసలకు క్యూసెక్కుల నీరు వస్తుండటంతో పాలేరు రిజర్వాయర్ పూర్తిగా నీటితో నిండింది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఎన్ఎస్పి ఎస్సీ మంగళంపూడి వెంకటేశ్వర్లు మనతో ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్రధానంగా చెప్పండి సార్, ఇప్పటికే ఈ రిజర్వాయర్ పూర్తిస్థాయి నీటి మట్టం 23 అడుగులు, ఇప్పటికే క్యాచ్మెంట్ కూడా భారీగా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ దిగువకు విడుదల చేసే అవకాశం ఉందంటారు.
ఆల్రెడీ దిగువకు విడుదల చేసాం. వచ్చిన డిశ్చార్జ్ వచ్చినట్టుగా, వరద వచ్చింది వచ్చినట్టుగా కిందకి వెళ్ళిపోతా ఉంది. ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది. మనకు 30-40 వేలు క్యూసెక్లు వస్తుంది. ఇప్పుడైతే 10 నుంచి 13 వేల మధ్యలో వస్తుంది. ఇంకా పెరిగే అవకాశం ఉంది.
అంటే ప్రధానంగా అటు ఎన్ఎస్పి నుంచి అంటే నాగార్జున సాగర్ నుంచి ఎన్ని వేల క్యూసెక్ల నీరు వస్తుంది, ఇప్పటికి ఇటు పాలింగ్ గేట్ల ద్వారా కూడా ఎంతో నీటిని దిగువకు వెళ్తుందన్నారు.
నాగార్జున సాగర్ నుంచి మనకు 3400 వస్తుంది, కానీ అది బంద్ చేయమని చెప్పాము. ఆల్రెడీ క్లోజ్ చేసి ఉంటారు. ఓన్లీ బేసిన్లో ఉన్న వాటర్ మాత్రం వస్తుంది, అది బంద్ అయిపోతుంది. ఓన్లీ పాలేరు క్యాచ్మెంట్ ఏరియాలో పడిన వరద మాత్రమే మనకు వస్తున్నది. వచ్చింది వచ్చినట్టుగా మనకి అలుగు ద్వారా కిందకి వెళ్ళిపోతా ఉంది.
అంటే ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులకు కావచ్చు, అదేవిధంగా అంటే ఈ రిజర్వాయర్ కానుకొని ఉన్నటువంటి పరిసర గ్రామాల ప్రజలకు మీరు ఎటువంటి సూచనలు చేయదలుచుకున్నారు?
అప్రమత్తంగా ఉండాలి. వచ్చిన వరదను వచ్చినట్టుగా మేము తప్పకుండా కిందకు వదలాల్సిన పరిస్థితి. ఎందుకంటే రిజర్వాయర్ ఆల్రెడీ నిండిపోయి ఉన్నది. దీని ఎఫ్ఆర్ఎల్ 23 అడుగులు అయితే 23 అడుగులకు వచ్చింది. ఇంకేమన్నా వర్షాలు ఎక్కువ మన ఎగువ భాగంలో పడితే మాత్రం వరద పెరిగే ప్రమాదం ఉంది కనుక అప్రమత్తంగా ఉండాలని పరివాహక ప్రాంతంలో ఉన్న మత్స్యకారుల్ని, రైతుల్ని కోరుతున్నాం.
ఇటు ప్రధానంగా అటు వైరా రిజర్వాయర్ కూడా పూర్తిగా నీటితో నిండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అటు గోదావరి నుంచి కూడా నీరు వస్తుంది కదా, ఇప్పుడు అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
గోదావరి కూడా ఆల్రెడీ బంద్ చేశారు. వైరా రిజర్వాయర్ పూర్తి స్థాయిలో నిండున్నది. ఇంకేమన్నా వస్తే కూడా మేము దాన్ని బయటికి పంపించడానికి కావాల్సిన చర్యలు తీసుకొని సిద్ధంగా ఉన్నాం.
అంటే ప్రధానంగా ఇరిగేషన్ సంబంధించి పూర్తి చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి పాలేరు రిజర్వాయర్ ఈ మనతో ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రధానంగా చెప్పండి సార్, ఇప్పటికే ఈ ట్యాంక్ సంబంధించి దాదాపుగా ఎంత నీటి సామర్థ్యం ఉంది, ప్రధానంగా ఇంకా ఎన్ని రోజుల వరకు ఈ క్యాచ్మెంట్ వచ్చే అవకాశం ఉందంటారు?
అది 2.5 TMC water reservoir full capacity అండి. ప్రజెంట్కి అయితే ఫుల్ కెపాసిటీ తోటి ఓవర్ఫ్లో అయిపోయి వెళ్ళిపోతుంది. 13,000 క్యూసెక్లు కిందకి ఈ మన వియర్ ద్వారా వెళ్తుంది.
ప్రధానంగా రైతులు కావచ్చు, అదేవిధంగా ఈ పరివాహక ప్రాంత ప్రజలు కావచ్చు, గతంలో చూసుకుంటే భారీగా వరదలు వచ్చి ఇబ్బందులు పడ్డ పరిస్థితి ఉంది. ఇప్పుడు అటువంటి వారికి ఎటువంటి అంటే సూచనలు చేస్తున్నారు?
రైతులు ఇప్పుడు ఎక్కువ వర్షాలు వచ్చినాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండి వాటర్ లేకుండా చూసుకోవడం మంచిదని నా అభిప్రాయం.
అదేవిధంగా ఏదైతే పాలేరు అవుట్ ఫాలింగ్ గేట్ల ద్వారా కూడా దాదాపుగా 7,000 క్యూసెక్ల నీరుని కూడా అంటే దిగువకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి పరివాహక ప్రాంత ప్రజలను కావచ్చు, అదేవిధంగా రెవెన్యూ సిబ్బందిని కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి అయితే ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ప్రజలు కూడా ఏదైతే కల్వర్ట్లు కావచ్చు, అదేవిధంగా ఏదైనా అంటే వాగులు వంకలు దాటేటప్పుడు ప్రధానంగా తగు చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. ప్రధానంగా నీరు ప్రవహించే రహదారుల వైపుగా వెళ్ళడానికి కొంత ఆలోచించాల్సిన అవకాశం ఉందని చెప్పేసి అయితే అధికారుల చేత సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్తో ఉపేందర్, rajnews, Khammam.